రెండోది పోయేదేమో ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కార్యాలయం, సారీ పార్టీ ఆఫీస్. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి నిర్ణయం చేసుకోండి, మాట్లాడే మాట ఏంటి, మనం చేసే పనులేంటి. మీరు అధికారంలో లేనప్పుడేమో తిరుమల తిరుపతి దేవస్థానంలో పొలిటికల్ అపాయింట్మెంట్ ఉండకూడదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధమైనటువంటి అనాధికారికమైనటువంటి వ్యక్తులు which are not connected to religious యాక్టివిటీస్లో వాళ్ళు ఉండకూడదు. అప్పుడు అలా ఉంటేనేమో చాలా పొరపాటు. మనం వచ్చిన తర్వాతనేమో మనకి సాయంత్రానికి మందులు గ్లాసులో మందు కలిపి వాడికి ఒక పదవి, ఐసేసేవాడికి ఇంకొక పదవి, పార్టీ కార్యక్రమాలన్నీ మొదటి నుంచి నడిపేవాడికేమో ట్రస్ట్ బోర్డు మెంబరు. ఇలా ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మనం మాట్లాడితే ఎట్లా నీతులు? మన పార్టీ ఆఫీస్కి ఎక్కడుంది పర్మిషను? పాపం అనవసరంగా ఇప్పుడు ఈ అధికారులను పట్టుకుంటారు.